Rojaramani, మిమ్మల్ని చూస్తుంటే మరి మాకు అనాలనిపిస్తుంది, నీ మూతి మీద నిజంగా మీసం మొలిచింటే.
తెల్లారాల పొద్దుగాల అమ్మాయి అడుగుల్లో అడుగేయాలా. చికిచా చికిచా చం చం చికిచా చికిచా, అడుగు అడుగో చూడు ఎవడి చిచ్చా.
నువ్వు సొంత. ఓ my God, wonderful.
నేను ఇప్పటి వరకు 16 ఇంకా 16+ సీరియల్స్ చేశాను.
మన తెలుగునాట వారిని మీరందరూ కూడా అభినందించి ఆశీర్వదించాలని కోరుతున్నాను. Tollywood లిటిల్ స్టార్స్ అనగానే ఎంతమందో ఉన్నారు, ఎంతమందో హీరోలు అయ్యారు, ఎంతమందో హీరోయిన్లు అయ్యారు, చాలా పేరు ప్రఖ్యాతులు ఇప్పుడున్న హీరోలు కానీ హీరోయిన్లు కానీ చాలామంది ఉన్నారు. కానీ అందులో ముఖ్యంగా మనకి గుర్తొచ్చేది ఎవరంటే శ్రీదేవి. సో ఆ అమ్మాయి ఎక్కడున్నా తన ఆత్మ మన కళాకారుల చుట్టే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ కార్యక్రమాన్ని శ్రీదేవికి అంకితం ఇస్తున్నాం.
బూచాడమ్మా బూచాడు, బుల్లి పెట్టెలో ఉన్నాడు.
నీ పేరేంటి?
Akul.
Akul. Akul, ఏం పిక్చర్ యాక్ట్ చేసావు? ఏం పిక్చర్ యాక్ట్ చేసావు?
పిక్చర్ అంటే సినిమా.
ఏ మూవీ యాక్ట్ చేసావు?
4 movies. 4 movies. Vishwambhara, VD12, Laila.
రూపం దైవవరీష్టం పరస్మిత వదన.
ఈ వయసులో అంత వైబ్రేషను, మాకు జడ్జెస్గా కూర్చున్న అక్కడ వైబ్రేషన్ వచ్చింది. అంత చిన్న బాబు ఇలా గొప్పగా చేయడం అనేది గాడ్ బ్లెస్ you తండ్రి.
అయ్య బాబా, ఏంటి మళ్ళీ చెప్పు.
Vishwambhara, VD12, Laila.
Laila. Laila ఎవరు? నీ గర్ల్ ఫ్రెండ్? ఇంకేంటి, డాన్స్ చేస్తావా? నేర్చుకుంటున్నావా? ఇంకేం నేర్చుకుంటున్నావు?
నేను సింగింగ్ నేర్చుకుంటా.
సింగింగ్ పాడతావా? ఏం పాట? ఒక్క చిన్న పాట పాడు, ఏదో ఒక చిన్నది, ఒక్క లైన్ పాడు. పాడు.
గుర్తు రావట్లేదా? ఓకే. ఎవరు నిన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు, మమ్మీయా డాడీయా? దగ్గర పెట్టు.
నేనే నేనే
నీకు నువ్వే ఎంకరేజ్ చేసేసుకుంటావా? వాళ్ళిద్దరు చేయరా?
నేనే నేనే ప్రాక్టీస్ చేసుకుంటా.
నువ్వే? ఓహో, వెరీ గుడ్. అమ్మా నాన్న ఓన్లీ స్కూల్కి పంపించేస్తుంటారు అనుకుంటా, లీవ్ పెట్టకుండా.
మమ్మీ డాడీ స్కూల్కి పంపిస్తారు, నేనేం డైలాగ్స్ మాత్రం నేనే నేర్చుకుంటా.
ఏం డైలాగ్స్ ఎవరిని చూసి నేర్చుకుంటావు నువ్వు? నీకు నువ్వేనా?
ట్యాబ్లో చూసుకుంటూ నేర్చుకుంటా.
ట్యాబ్లో ఎవరిని చూస్తావు?
ఏదో ఏదో డైలాగ్ ఒకటి.
ఏదైనా ఒక ట్యాబ్లో చూసి నేర్చేసుకుంటావా? ఒక డైలాగ్ చెప్పు.
డైలాగ్.
పర్లేదు, గుర్తు పెట్టుకుని చెప్పు, ఒక డైలాగ్ చెప్పు.
ఏ వీరశేఖర్ రెడ్డి ఒకే దాన్ని పీకేస్తే పీక కోస్తా.
నా పేరు వస్తావా? chiranjeevi గారు డైలాగ్ చెప్పేస్తున్నాడు. ఓ, ఇలాగ అన్నీ నేర్చుకుంటున్నావా? అంటే నువ్వు ఎన్ని పీక కోస్తాను, తల పగల కొడతాను, ఇవి నేర్చుకుంటావా? అవునా? అయితే నువ్వు దూరంగా వెళ్ళి కూర్చో. Very good.
చాలా ఫాస్ట్.
ఎవరు రానా భరత మాతని కట్నమడిగిన దుష్టుడు ఎవరు ఎవరురా గడుపట్టిన తెల్ల తొగురా ఎవ్వలు. ఒక్క సీతారామరాజు చంపుతే 100 సీతారామరాజులు పుడతారా? సీతారామరాజు ఒక వ్యక్తి కాదురా, సమశక్తి. అక్కడ కాదురా, ఇక్కడ కాచు కాచురా కాచు. ఇదిరా అల్లూరి సీతారామరాజు గుండె. నీతి లేని తెల్ల జాతి కుక్క. మట్టిలో మట్టినై, నిప్పులో నిప్పునై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై మళ్ళీ తిరిగి వస్తాన్రా. వందే మాతరం.
బాగా చెప్పావు. తనే మళ్ళీ వచ్చి నేను అల్లూరి సీతారామరాజు డైలాగ్ చెప్తానని చెప్పారు. ఆ రోజుల్లో కృష్ణ గారు ఆ పిక్చర్ అల్లూరి సీతారామరాజు చేసినప్పుడు నిజంగా అల్లూరి సీతారామరాజు మళ్ళీ బ్రతికొచ్చాడా అన్నంత ఇదిగా జనం చూశారు. సో అంత గ్రేట్ మూవీ అది. ఆ డైలాగ్ చెప్పడం really great. Keep it up, wonderful. దా దా దా.
నీ ఫోటో ఇదేనా? భలే ఉంది ఫోటో, బాగుంది కదా. నువ్వు సైన్ పెట్టడం రాదా? వచ్చా? మరి ఇందాక రాదన్నావు, ఈ లోపల నేర్చేసుకున్నావా? akul ఎంత బాగా ముద్దుగా పెట్టాడు సైన్.
మీది
నాదెందుకులే, నాకు సైన్ రాదు, నా సైన్ రాదు.
మీ సైన్.
నేర్పిస్తావా? పట్టుకో. బా, నా సైన్ నేర్పించాడు నాకు. తీసుకో. బాగుందా? చూపించు, అటు తిరిగి చూపించు. సో నువ్వుదా? దా కూర్చో. నీ పేరు చెప్పు ఫస్ట్.
సదస్యకృతి. సదస్యకృతి.
సార్ ఒకసారి చెప్పు.
సదస్యకృతి.
సరస్య కృతి, సదస్య కృతి.
సదస్య.
ఓ చాలా వింతగా ఉంది, చాలా బాగుంది. నువ్వేంటి చెప్పు.
నేను యాక్ట్ చేస్తుంటాను.
యాక్ట్ చేసావా? ఏం పిక్చర్ యాక్ట్ చేసావు?
సినిమాస్ చేశాను అంటే పిక్చర్ అంటే సీరియల్స్ కూడా చేసా.
ఏం పిక్చర్?
ప్రేమెంత మధురము, మావాడు మాస్టారు, ఇంకా అభిషేకం, ఇవన్నీ అభిషేకంలో చేశాను.
సరే, అభిషేకం కూడా చేసావా? ఓ very good. స్కూల్కి వెళ్తావా, డుమాలు కొట్టేస్తుంటావా?
వెళ్తాను.
ఏం క్లాస్?
Second class.
ఏం పిక్చర్ యాక్ట్ చేసావు చెప్పు.
ఒక డెవిల్ సినిమా యాక్ట్ చేసా. అన్ని మంచి శకునములే ఒక మూవీ ఉంది, దాంట్లో కూడా చేశాను.
ఆహా, ఏంటి ఆ పిక్చర్ పేరేంటి?
అన్ని మంచి శకునములే.
ఓ అన్నీ మంచి శకునములే. వెరీ గుడ్, మంచి పిక్చర్ అది కదా, పేరు బాగుంది. సో ఇంకా నీకు పాటలు, డ్యాన్స్ ఇవన్నీ వచ్చా?
వచ్చు. నేను ఒక డైలాగ్ నేర్చుకున్నా.
ఏం డైలాగ్ చెప్పు.
అమ్మ నువ్వు అప్పుడు సున్నుండా పెట్టావు, నేను మళ్ళీ అడుగుతా నువ్వు పెట్టలేవు, అందుకనే వాళ్ళు నేను స్నాక్స్ తినలేను.
ఓహో, అంత కోపం వచ్చేసిందా నీకు? నీకు స్నాక్స్ పెట్టకపోతే కోపం వస్తుందా?
కాదు, అదొక డైలాగ్.
అదొక డైలాగా?
ఇంకో పెద్ద డైలాగ్ ఉండే, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాలంటే
అయితేనే మరి చెప్పు. మైక్ ఏం పర్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గానే చెప్పు, నీకు ఎలా చెప్పాలంటే అలా చెప్పు. కమన్ చెప్పు.
మా అదేదో ఉండే అంటే అంతే కాదు, గుర్తు.
గుర్తు రావట్లేదా? తర్వాత చెప్తావా? సరే గుడ్, తర్వాత గుర్తు తెచ్చుకో, నేను మళ్ళీ పిలుస్తాను, అప్పుడు చెప్పు. ఓకే, అందరు క్లాప్స్ కొట్టు.
Okay ma'am.
దాని తర్వాత బోయపాటి శ్రీనివాస్ గారు పిలిచి వినయ విధేయ రామ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అలా నా కెరియర్ స్టార్ట్ అయ్యి #90sలో నా బెస్ట్ ఇచ్చి అందరికీ నా పేరు తెలిపించుకున్నాను. సో ఇంకా డైలాగ్ చెప్పాలంటే అందరూ ఇప్పుడు తెలుగులో డైలాగ్ చెప్పారు. ఇప్పుడు నేను ఇంగ్లీష్ ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు జాబ్ కోసం ఎంత కష్టపడతాడో ఒక డైలాగ్ చెప్తున్నా. अच्छा क्या इंग्लिश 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 लगा रखा है। 4 साल का था मैं जब मेरे पापा जबलपुर में किसी हलवाई के काम करते थे। खुद तो स्कूल गए नहीं, इसलिए अपना गांड घिस घिस के अपने स्कूल में भर्ती करवाया। अब कहने के लिए इंग्लिश मीडियम स्कूल था, लेकिन सारे हमारे टीचर लोग भी हिंदी में बात करते। हमारे स्कूल के लौंडे ये व्हाट्सअप दा ऐसे करने मिलते थे। क्या भोकरा तेरा लौंडे का चलो ऐसे करने मिलते। किसी तरह रट्टा मार मार के मार मार के 10th तक पहुंचे तो पता चला कि जिंदगी में सफल होने के लिए एक ही तरीका है और वो है इंजीनियरिंग करना। सब लोग यही कहते थे, माँ बाप बच्चे लोग गली के वॉचमैन भी पूछता था, और भैया कैसे चल रही है आपकी तैयारी, बक तुमको क्या कहना। और इंग्लिश सुना तो सुन। 10th के बाद 2 साल लगे उस कॉलेज में घुसने के लिए, कोचिंग में निकाल दिया, ना कुछ खेले ना कुछ सीखे। 2 साल के बाद जब यह पहुंचे तो पता चला कि बड़े शहर के कॉन्वेंट स्कूल के बड़े बच्चे जब अंग्रेजी में बात करते हैं मारे में फूल भी गिर उठते हैं। आ हा हा हा, हवा में ऑक्सीजन की मात्रा बढ़ जाती है इनकी अंग्रेजी सुन के। और ये इंग्लिश स्पीकिंग लड़कों को ये इंग्लिश स्पीकिंग लड़कियां अपना जीवन साथी .com मान चुकी है। तुझे क्या लगता है? मुझे कभी लगा नहीं अपने अंग्रेजी में काम करूँ, अपने पर्सनैलिटी में काम करूँ। बहुत लगा। इस इंडस वाली सिविलाइजेशन को बिठा के रखे हो, इसमें हर साल में 10 सब्जेक्ट, हर सब्जेक्ट में theory, practical, viva, external, internal, majors, minors, thesis घाट भर के रख लिया हमारे। महीनों तक नहाना भूल जाते हम लोग और हमारा परसेप्शन अब तो हम ऐसे ही रहना चाहते हैं। अरे बिना इंग्लिश बोले, बिना लड़के से बात किया, गौन गान को रहना चाहता वैसे। लेकिन टाइम किधर है कुछ सीखने के लिए, लगे पड़े हैं कोडिंग सीखने, 3-3 लैंग्वेज सीख रहे हैं अलग अलग इंग्लिश में। लेकिन जब प्लेसमेंट्स की बात आई, सबको एप्टीट्यूड चाहिए, पर्सनालिटी चाहिए। It is not we could not speak English sir, we just conscious of our dictionary pronunciation and we are not confident to speak in front of anyone else. If the curriculum was little bit diverse, if the engineering college in our country focused on all-round development instead of functioning like a goddamn factory which is just mass producing robots by filling their degrees, handing out degrees, would not be sitting in this pointless interview like you're sitting in our country. Yellow sir, बोल दी चारों लाइन अंग्रेजी में। अब बोलिए, क्या मैं आपकी मल्टीनेशनल कंपनी का नायक हूँ? Do you have the potential to be a slave of your esteemed organization? बोलिए सर।
నువ్వు కనపడాలి కెమెరా ముందు.
నేను లెఫ్ట్ హ్యాండ్ అందుకే
ఓ ఓకే ఓకే ఓకే, అవునా? లెఫ్ట్ హ్యాండ్ అమితాబ్ బచ్చనా? సరేదా.
అండ్ సుభాష్ సీరియల్ ఇప్పుడు ప్రజెంట్ ఈటీవీలో రాధా మనోహరం అండ్ జెమినీలో నువ్వే కావాలి సీరియల్ చేస్తున్నాను. ఎస్. సో నా హాబీస్ అంటే నేను ఇప్పుడు కూచిపూడి డాన్స్ నేర్చుకుంటున్నాను. అండ్ సింగింగ్ ఇష్టం, పెయింటింగ్, డాన్సింగ్, యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. నా ఇన్స్పిరేషన్ యాక్చువల్లీ సావిత్రి గారు, శ్రీదేవి గారు, సౌందర్య గారు వాళ్ళందరూ. అండ్ సీనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఇంక మాకు దేవుడితో సమానం. సో ఆయన డైలాగ్ ఒకటి చెప్తాను అనుకుంటున్నాను. ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సోదసుతునకు ఇందు నిలువ అర్హత లేదందువా?
ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది.
భుక్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితేవు కదా, నీదే కులము. ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శంతనుడు శివసముద్రుని భార్య అయిన గంగా గర్భమును జన్మించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పుచ్చువేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్య అందు అరుంధతి అందు శక్తిని, ఆ శక్తి చండాలాంగుని అందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడుచైన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, ధర్మ నిర్వాణ జనుడని మీచే కీర్తింపబడుచున్న ఈ విదురదేవుని మా ఇంటి దాసితో కనలేదా? సందర్భ అవసరాలను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యతలతో ఏనాడో శంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములెందులకు? Thank you.
Senior NTR గారి గురించి ఇంత డైలాగ్ చెప్పింది, చాలా వండర్ఫుల్గా చెప్పావు.
Thank you.
ఆయనతో యాక్ట్ చేసిన అదృష్టం నాకు దక్కింది. ఆయన డైరెక్షన్లో చేశాను. తాతమ్మ కల, సంసారం, తర్వాత డ్రైవర్ రాముడు ఎస్పెషల్లీ.
Yes.
ఏమని వర్ణించను అని ఒక పాట ఉంది తెలుసా? ఆ పాట.
ఏమని వర్ణించను, ఏమని వర్ణించను నీ కంటి వెలుగును, వెన్నంటి మనసును, వెన్నెల నవ్వును, నీల వేల్పును.
సో చాలా సూపర్ హిట్ సినిమాలు నేను చేసి.
మీ భక్త ప్రహ్లాదుడిదైతే నాకు చాలా ఇష్టం మ్యామ్. చూసి ఎంత క్యూట్గా ఉన్నారు, ఎంత క్యూట్గా ఉన్నారు అని చెప్పి.
నువ్వు కూడా క్యూట్గా ఉన్నావు.
Thank you ma'am. అందులో అందుగలడు ఇందులేడని సందేహం వల్ల అదైతే చాలా బాగుంటుంది మ్యామ్.
అవునా? లాస్ట్ మన క్లైమాక్స్లో వస్తుంది.
Yes ma'am. Yes ma'am.
So senior NTR గారి గురించి తను ఏం చెప్పిందంటే, అసలు ఆయన గురించి అంటే ఇంత చిన్న పాప అంత పెద్ద ఆయన గురించి చెప్పడం అంటే it's not ఇది. చాలా బాగా చెప్పావమ్మా. సో అందరూ ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని అందరికీ ఒకసారి దండం పెట్టుకోండి రామారావు గారికి.
Yes ma'am.
ఇప్పుడు ఇదేనా మోక్ష?
Yes ma'am.
మోక్ష సాయం చేసుకో. Wonderful, congrats.
Yes ma'am. Thank you so much ma'am.
Okay, Arun Dev come. Thank you, thank you.
నమస్తే మ్యామ్.
నమస్తే. నువ్వు డ్రామా జూనియర్స్ కదా?
అది జరుగుతుందమ్మా, అట్లా వచ్చేస్తుంది.
డ్రామా జూనియర్స్ మ్యామ్, భక్త ప్రహ్లాద్ చేశాను.
ఈ పక్కన తీసుకోను ఫోటో, వెనక నుంచి తీసుకో.
ఓ అవునా, భక్త ప్రహ్లాద స్టీల్ స్పెషల్ గెస్ట్ లాగా వచ్చారు. చెప్పు నాన్న.
హాయ్ అందరికీ, నా పేరు అరుణ్ దేవ్. నేను ఇంతకుముందు చేసిన ఈ డ్రామా జూనియర్ సీజన్ 5లో రన్నరప్, 2 సీరియల్స్ చేశాను. అలాగే మాయాబజార్ వెబ్ సిరీస్, శిశిరం వెబ్ సిరీస్, అలాగే కొత్తగా 35 చిన్న కథ కాదని నాకు మూవీ వచ్చింది మ్యామ్, నివేదా థామస్ గారిది. అందులో మెయిన్ లీడ్ రోల్ చేశాను.
ఓ వెరీ గుడ్. అది స్టడీ మ్యాథ్స్ గురించి కదా?
మ్యాథ్స్ మీద.
మ్యాథ్స్ మీద అందరు పిల్లలు చూడాలన్నారు కొంచెం.
అది ఏంటంటే పనోరమా ఫిల్మ్ ఫెస్టివల్కి సెలెక్ట్ అయింది 30కి 35.
ఓ very good, congrats.
And ma'am అందులో విలన్ నేను అండ్ తన తమ్ముడు తిను.
అబ్బాయి.
ఓ మీరు ముగ్గురు ఉన్నారా? అయితే మీకు కూడా కంగ్రాట్స్. నువ్వేమైనా చెప్తావా?
నేను 35 షూట్లోది, అంటే స్కూల్లోనే నన్ను అలౌ చేస్తారు, ఆ డైలాగ్ వచ్చి చెప్తాను. అమ్మా అమ్మా, ఈరోజు క్లాస్లో పెద్ద సర్ప్రైజ్. కళ్ళు ఎందుకు ఎర్రగా ఉన్నాయి? నేను క్లాస్లో ఉండాలనుకున్న వాళ్ళు ఒక పక్కకు రమ్మన్నారు, వద్దనుకున్న వాళ్ళు ఇంకో పక్కకు పొమ్మన్నారు. ఏం జరిగిందో గెస్ చేయి. ముగ్గురంటే ముగ్గురు తప్ప అందరూ నన్నే సపోర్ట్ చేశారమ్మా. అది కాదమ్మా, ఫస్ట్ నేను చెప్పేది విను. నా చేతుల్లో ఏమీ లేదని భయపడి కళ్ళు మూసుకున్నానా, అందరూ ఒకరి మీద ఒకరు చేసుకుంటూ ఫైనల్గా నా షోల్డర్ మీద చేపడేసరికి అందరి బలం నాకే వచ్చేసింది. యూనిటీ స్ట్రెంత్ మా. అందరూ 0 0 అన్న క్లాస్ ఈరోజు నన్ను హీరో చేసేసింది.
సో ఆ ఒక్క డైలాగ్ వల్ల అందరూ కలిసి ఉంటే ఎంత బలం ఉంటుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది అని కదా దాని మీనింగ్. సో కలిసి ఉంటే కలదు సుఖం అంటారు కదా. సో ఇవాళ అందరూ మీరు కలుసుకున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు అందరూ. ఇది ఒక స్వీట్ గ్రేట్ మెమరీ కదా మీకు. అందుకు నిజంగా తెలుగునాట వారు ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ని ఫస్ట్ టైం వాళ్ళ ఇదికి ఇదే ఫస్ట్ ప్రోగ్రామ్గా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అన్నది నిజంగా గ్రేట్ కదా. ఎందుకంటే కమర్షియల్గా ఏదైనా ఎన్నైనా చేసుకోవచ్చు, ఇంత ఖర్చు పెట్టి చేయాలంటే వేరే ఏదన్నా చేయొచ్చు. కానీ వాళ్ళు ఎస్పెషల్లీ పిల్లల కోసం చిల్డ్రన్స్ డే రోజున చేయాలి, దీన్ని మనం ఫస్ట్ ఇదిగా ప్రోగ్రామ్గా టెలికాస్ట్ చేయాలి అన్నది నిజంగా it's great idea. దానికి నిజంగా తెలుగునాట వారిని మనం అందరం మరొక్కసారి అభినందించాలి కదా. ఇంకా ఇంకేమైనా చెప్తారా?
సేమ్ డైలాగ్ తమిళ్లో కూడా చెప్తాడండి. సేమ్ డైలాగ్ తమిళ్లో కూడా చెప్పగలడు.
అవునా? సరే తమిళ్లో చెప్పి.
அம்மா, உனக்கு கிளாஸ்ல பெரிய சர்ப்ரைஸ். ஏம்மா கண்ண சவுந்தரிக்கு நான் கிளாஸ்ல இருக்கலாம்னு சொல்ல எல்லாரையும் ஒரு பக்கம் வர சொன்னாங்க, வேண்டாமான்னு சொன்னாங்க, இன்னொரு பக்கம் போக சொன்னாங்க. ஏன்னா நன்றிருக்குன்னு கெஸ் பண்ண மூணே மூணு பேர் தவிர எல்லாரும் எனக்கு தான் சப்போர்ட் பண்ணாங்கம்மா. அது இல்லைம்மா, நான் சொல்றது மனசா கேளு. நான் பயந்து என்ன தன்னன்னு பெருமை விட்டுட்டேனா, எல்லாரும் ஒருத்தர் மேல ஒருத்தர் கை போட்டப்போ ஃபைனலா எனக்கு ஷோல்டர் மேல கை போட்டப்போ எல்லாரும் பலமும் குறைஞ்சிருச்சு. ஸ்ட்ராங்கா ஃபீல் பண்ண என்ன 0-0 சொன்ன கிளாஸ் எனக்கு ஹீரோ பண்ணிச்சு.
நான் சென்னையில தான் வளர்ந்தேன், நான் சென்னையில தான் படித்தேன், என் கல்யாணம் அங்கே தான் ஆச்சு. பார்த்தா ஆனால் இவ்வளோ ஸ்பீடாக நான் தமிழ் பேச முடியாது. அவ்வளோ ஸ்பீடாக நீ தமிழ் பேசுகிற, ரொம்ப நல்லா இருக்கு, குட். எனக்கு நல்லா தமிழ் தெரியும். మీకు ఏమైనా అర్థమైందా తమిళ్?
అర్థమైంది నాకు అర్థమైంది.
నీకు అర్థమైందా? నీకు అర్థమైందా?
మ్యామ్ వీళ్ళిద్దరికి అర్థమైంది, ఎందుకంటే వీళ్ళిద్దరు షూట్ జరిగేటప్పుడు ఉన్నారు కాబట్టి ఆ డైలాగ్ ని మళ్ళీ తెలుగులో అర్థం చేసుకోగలిగింది.
ఓ అందుకని అబద్ధం చెప్తారా?
చెప్పాను కదా.
నువ్వు ఏదైనా ఒక తమిళ డైలాగ్ చెప్పు, అర్థం అవుతుందా లేదా చెప్పేద్దాం వాళ్ళకి.
చెప్పరా?
நீங்க ரொம்ப கெட்ட பசங்க.
అందంగా ఉన్నారు.
మీరు చాలా చెడ్డ పిల్లలు అన్నాను. నేను చాలా అందంగా ఉన్నాను. సూపర్గా ఉందా? అంటే నువ్వు కూడా సూపర్గానే ఉన్నావు. Very good, this is for you.
నమస్తే.
నమస్తే, చెప్పు నీ పేరు చెప్పు, అక్కడ చూసి చెప్పు.
నా పేరు సంయుగ. నేను ఇప్పటివరకు 18 సీరియల్స్ యాక్ట్ చేశాను. అండ్ పాజిటివ్ అవ్వక మూవీస్ సైడ్ వెళ్ళలేదు. 3 మూవీస్ చేశాను. నా ఫస్ట్ మూవీ వచ్చేసి దొరసాని. అండ్ నాకు ఎక్కువ ఫేమ్ ఇచ్చిన సీరియల్ వచ్చేసి కార్తీక దీపం.
పారదీకుమాయి దీపం కార్తీక దీపం చేరదీకు ఈ పాదీపం కర్పూర దీపం కార్తీక దీపం.
ఓహో, సూపర్.
D17 dance show coming.
అన్నీ అసలు చదువుకుంటూ ఒక్క యాక్టింగ్ చేయడమే కష్టం అనుకుంటే రెండిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మీరు అందరూనే. గ్రేట్, చాలా గ్రేట్.
Acting and
ఏమైనా డైలాగ్ ఎనీథింగ్ సే
కార్తీక దీపంలో అందరికీ మోస్ట్ ఫేవరెట్ డైలాగ్ చెప్తాను.
చెప్పు.
అది 2 వర్డ్స్ బట్ చాలా.
ఏం పర్లేదు, చెప్పు, గట్టిగా చెప్పు.
డాడీ, అమ్మని ఎందుకు వదిలేసావు?
హాయ్, నా పేరు భాను ప్రకాష్. నేను చేసిన మూవీస్ వచ్చేసరికి అబౌవ్ 60 మూవీస్ దాకా చేశాను. అండ్ KGF 2, love story, గమనం, ఇంకా కొన్ని మూవీస్ దా ఉన్నాయి.
ఏదో అప్పటి సంది బర్ర బర్ర గోకుతున్నావు.
అన్నా, మేము కూడా నీతోని కుక్క బొమ్మలు అమ్ముతాం.
అండ్ నాకు కొన్ని అవార్డ్స్ కూడా 30 అవార్డ్స్ దాకా వచ్చాయి.
ఓ,
అందులో ఒక ఇంటర్నేషనల్ నేషనల్ అవార్డు కూడా వచ్చింది.
ఏ మూవీకి?
షార్ట్ ఫిల్మ్ చేశాను, గౌరీపురం అని చెప్పి.
షార్ట్ ఫిలింకా? నీకు తెలుసా, నా ఫస్ట్ మూవీకి నేషనల్ అవార్డు భక్త పురాలకు వచ్చింది. అండ్ తరుణ్కి ఆల్సో అంజలి పిక్చర్కి నేషనల్ అవార్డు వచ్చింది, తెలుసు కదా.
తెలుసు.
సో నువ్వు national award, very happy, congrats. ఏంటి స్పెషల్ కేజీఎఫ్లో ఏమైనా డైలాగ్ చెప్పగలవా?
ఓకే. మేమంతా రాకీ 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 అని ఎందుకంటాం తెలుసా? ఇప్పుడు చూడు, హే రాకీ వచ్చాడు, Rocky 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 Rocky. ఇప్పుడు చెప్పనా వీళ్ళంతా ఎందుకు దండం పెడుతున్నారు? నటుడి గురించి ఒక డైలాగ్ చెప్తాను.
చెప్పు నాన్న.
నేను ఒక నటుణ్ణి, చమ్కీల బట్టలేసుకొని, అట్ట కిరీటం పెట్టుకొని, చెక్క కత్తి పట్టుకొని, కాగితంపూల వర్షంలో కీలుగుర్రంపై స్వారీ చేసే చక్రవర్తిని నేను. కాలాన్ని బంధించి శాసించే నియంతని నేను. నేనొక నటుణ్ణి, నాది కాని జీవితాలకు జీవం పోసే నటుణ్ణి, నేను కాని పాత్రల కోసం వెతికే విటుణ్ణి, వేషం కడితే అన్ని మతాల దేవుణ్ణి, వేషం తీస్తే ఎవ్వరికీ కాని జీవుణ్ణి. నేనొక నటుణ్ణి, గతానికి జన్మిస్తాను, జగానికి జీవిస్తాను, యుగాలకి మరణిస్తాను, పోయినా బ్రతికుంటాను. నేనొక నటుణ్ణి, లేనిది ఉన్నట్టు చూపే కరికట్టుగాణ్ణి, ఉన్నది లేనట్టు చేసే టక్కు టమారుకోని, ఉన్నదంతా నేనే అనుకునే అహం బ్రహ్మస్మిని, అసలు ఉన్నానో లేనో తెలియని ఆఖరి మనిషి. నేనొక నటుణ్ణి, గతానికి వారధి నేను, వర్తమాన సారథి నేను, రాబోయే కాలంలో రాయబోయే చరిత్ర నేను, పూటపూటకి రూపం మార్చుకునే అరుదైన జీవిని నేను. నేనొక నటుణ్ణి, పిడుగుల కంఠాన్ని నేను, అడుగుల సింహాన్ని నేను, నరం నరం నాట్యమాడే నటరాజ రూపాన్ని నేను, ప్రపంచ రంగస్థలంలో మట్టి నేను, ప్రచండంగా ప్రకాశించు రంగ మార్తాండు నేను. నేనొక నటుణ్ణి, అసలు ముఖం పోగొట్టుకున్న అమాయకుణ్ణి. కానీ 9 తలలున్న నటరానుణ్ణి. నింగి నేల రెండడుగులైతే మూడో పాదం మీ మనసులపై మోపే వామనుణ్ణి. మీ అంచనాలు దాటే ఆజానుభావుణ్ణి, సంచలనాలు సృష్టించే మరో కొత్త దేవుణ్ణి. నేనొక నటుణ్ణి, అప్సరసల ఇంద్రుణ్ణి, అందుబాటు చంద్రుణ్ణి, అభిమానుల దాసుణ్ణి, అందరికీ ఆప్తుణ్ణి. చప్పట్లని భోంచేస్తూ ఈలల్నే శ్వాసిస్తూ అనుక్షణం జీవించే అల్ప సంతోషిని నేను. మహా అదృష్టవంతుణ్ణి నేను. తీర్చలేని రుణమేదో తీర్చాలని పరితపించే సగటు కళాకారుణ్ణి కూడా. ఆఖరి శ్వాస వరకు నటనే ఆశ నాకు. నటుడిగా నన్ను ఇష్టపడ్డందుకు శతకోటి నమస్సులు మీకు.
మన తెలుగునాట వారిని మీరందరూ కూడా అభినందించి ఆశీర్వదించాలని కోరుతున్నాను.